బ్లౌజ్లో స్క్వేర్ నెక్ పెట్టి వాటికి ఇలా పట్టి వేయాలి అంటే చాలామందికి ఇబ్బంది కదా. ఇలా మనం బొటిక్ స్టైల్లో చాలా ఈజీగా సింపుల్ టిప్తో వేసేయచ్చు. ఆ టిప్ ఈరోజు నేను మీకు క్లియర్గా చెప్తానండి. పర్ఫెక్ట్ అండ్ నీట్ లుక్ అయితే ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు వీడియోలో అయితే నేను మీకు స్క్వేర్ నెక్ పట్టి ఎలా కుట్టాలో ఈజీగా చెప్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా మందికి మూలల్లో తిరగడానికి కష్టం ఉంటుంది. సో ఇవాళ చెప్పే ఈజీ టిప్తోనే మీరు ఎంత ఫాస్ట్గా కుడతారు, ఎంత ఈజీగా కుడతారో మీకే తెలుస్తుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే ఇంత పర్ఫెక్ట్గా కుట్టగలుగుతారండి. ఇక్కడ మూలలో మనకి ఇది వి షేప్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో ఇది చాలా మంది పెట్టడానికి అయితే పాపం వాళ్ళు రాక చాలా ఇబ్బంది పడతారు. అంటే ఇక్కడ కార్నర్ ఇక్కడ కార్నర్ సమానంగా రావాలన్నమాట. సో చాలా అంటే చాలా ఈజీ టిప్ అండి. సో చూడగానే ఇంకా మీరు ఎప్పుడు కుట్టాలని అనుకుంటారో అంత ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసేమో శారీలోని క్లాతే అండి ఇది. అయితే ఇక్కడ చూడండి, ఇది బార్డర్ అనేది కొంచెం పెద్దగా వచ్చింది అనమాట. సో నేను అంతా కూడా ఫోల్డింగ్ చేసేసి కేవలం ఈ ఆకులు వచ్చేటట్టే పెట్టాను. ఎందుకంటే ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా వచ్చాయి కదా ఆకులు. సో దీన్ని ఇది ఇవి రెండు చూస్తే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఇలాగా మనకు వచ్చిన బార్డర్ కూడా మనం ఎంత బాగా సెట్ చేయొచ్చు అని మనం ఆలోచించుకోవాలి. అంతకంటే ముందు మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చాలా మంది అయితే వీడియో మొత్తం చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. అంటే మీకు నచ్చితేనే లైక్ చేయండి. కాకపోతే ఆ లాస్ట్ కూడా వీడియో అయిపోగానే ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియో స్టార్ట్ అయిపోతుంది కదా, సో అంత లోపల లైక్ చేయడానికి ఇబ్బంది అవుతుంది కదా అని ముందే చెప్తున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతాము.
సో ఇప్పుడు మీరు చూస్తున్న బార్డర్ వచ్చేసి blouse పీస్లో మిగిలినదనమాట. సో మనం మామూలుగా నడుముకు వేస్తాం కదా, ఈ మధ్య అయితే నడుముకు అయితే ఎవరు వేసుకోవట్లేదు. సో ఇంకా దీన్ని నేను స్క్వేర్ పట్టీ లాగా వేద్దాం అనుకున్నాను. అయితే బార్డర్ అనేది ఇంత పెద్దగా ఉందన్నమాట. సో మనకైతే ఇంత పెద్దగా అక్కర్లేదు. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉన్నదంతా కటింగ్ అయితే చేసేస్తున్నాను. కాకపోతే ఇప్పుడు ఇది బట్ట అనేది చాలా సన్నగా ఉందన్నమాట. సో మళ్ళీ దానికి పేపర్ స్ట్రిప్ అది వేయడం అంటే డబల్ డబల్ పని కదా. అలా కాకుండా ఇక్కడ మనకి ఏ బార్డర్ కావాలో చూసుకోవాలి. ఇక్కడ నాకు ఆకుల్లాగా ఉంది, ఇంకోటి గోల్డ్ బార్డర్ కూడా ఉంది. రెండు కూడా వేసుకోవచ్చు, ఏది వేసినా బాగుంటుంది. కానీ హ్యాండ్స్కి వచ్చేసి పెద్ద పెద్ద ఆకులతో డిజైన్ బాగుందండి. సో దానికి కరెక్ట్గా తగ్గట్టుగా మనం మెడ దగ్గర కూడా ఇలాగ ఆకులు కనిపించేటట్టు వేస్తే నీట్గా ఉంటుందన్నమాట. సో కేవలం ఆకులు ఎంతవరకు వస్తున్నాయి అంతవరకు అయితే నేను పెట్టేసి ఇలా ఒక కుట్టు వేద్దామనేసి ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇలా ఇక్కడ కోరు ఉంది కాబట్టి డైరెక్ట్గా కూడా పెట్టొచ్చు, లేదు ఒకళ్ళు పోగులు వెళ్తున్నాయి అనుకుంటే ఈ విధంగా లోపలికి మడత పెట్టేసి అయినా కుట్టు అయితే వేసుకోవాలి. ఇంక ఇది గట్టిగానే ఉంటుంది, ఎందుకంటే బార్డర్ కింద గోల్డ్ కలర్ బార్డర్ ఉంది, అది గట్టిగా ఉందన్నమాట. సో దాన్ని నేను ఇక్కడ మొత్తంగా ఫోల్డ్ చేశాను కాబట్టి ఇంకా మనకి పైన ఆకులది బట్ట సన్నగా ఉన్నా సరే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇలాగ మన దగ్గర ఏదైనా బట్ట మిగిలినా కూడా కొంచెం ఆలోచించుకొని వేయాలి. ఇంత వెడల్పుగా కాదు, సన్నగా వేసినా కూడా బాగుంటుంది. కానీ నాకు ఇక్కడ డిజైన్ ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి ఆకులు ఎంతవరకు అవుతుందో అంతవరకు ఫోల్డింగ్ చేసి వేస్తున్నాను. సో ఇది మీకు నేర్చుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇంత పెద్దది కనుక మీరు వేయగలిగితే ఇంకా చిన్నదైతే చాలా సింపుల్ అనమాట, ఇంకా ఈజీగా వేయగలుగుతారు. అంటే మామూలుగా హాఫ్ ఇంచ్ బార్డర్స్ అలా ఉంటాయి కదా, అదనేది మీరు కరెక్ట్గా వేయగలుగుతారు. అయితే ఇక్కడ స్క్వేర్ నెక్కి ఎప్పుడు ఏంటంటే మనకు మూలల్లో కరెక్ట్గా ఇట్లా క్రాస్గా తిరిగితేనే ఆ లుక్ అనేది బాగుంటుంది. అదే నార్మల్గా మీ కొంతమంది కుట్టినప్పుడు ఎలా ఉంటుందంటే మొత్తంగా ఫుల్ క్రాస్గా తిప్పరండి, ఒక మూల దగ్గర ఫ్రిల్ ఇస్తారు కానీ లాస్ట్కి వచ్చే వరకు ఆ ఫ్రిల్ అనేది మాయమైపోతుంది అనమాట. అంటే కరెక్ట్గా ఫోల్డింగ్ చేయకపోతే, లోపలికి క్లాత్ ఎక్కువ తీసుకోకపోతే ఆ ప్రాబ్లం అనేది వస్తుంది. సో అలా కాకుండా ఇక్కడ ఇప్పుడు మీకు క్లాత్ ఎంత తీసుకోవాలని కన్ఫ్యూజన్ ఉంటుంది కొత్త వాళ్ళకి. కాబట్టి నేను చెప్పే టిప్ ఫాలో అయితే చెప్పాను కానీ కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే ఈజీగా కుట్టేయగలుగుతారు. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చాలా టిప్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. మీరు స్కిప్ చేస్తారంటే మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్ని మిస్ అయిపోతూ ఉంటారు. సో ఇక్కడైతే నేను పట్టి అయితే కుట్టేశానండి. ఈ విధంగా మిషన్కి చేస్తున్నాను కదా, ఇలా చేయడం వల్ల పట్టి అనేది కొంచెం లూజ్ అయిపోయి కరెక్ట్గా ఐరన్ చేసినట్టుగా ఉంటుందన్నమాట. మనకు కుట్టేటప్పుడు చాలా వీలుగా ఉంటుంది. ఇలా ఈ పట్టి అనే కాదండి, ఏదైనా లేస్ ఉన్నా సరే ఈజీగా చేసి సెట్ చేసుకోవచ్చు. అంటే కొంచెం గట్టి లేస్ ఏదైనా ఉంటుంది కదా, దాన్ని కూడా నాకు పూసలు ఉంటే చేయొద్దు, నార్మల్గా ఫ్లాట్గా ఉంటే మాత్రం నేను చూపించిన విధంగా చేస్తే అది కూడా కొంచెం లూజింగ్ అయ్యి కుట్టేటప్పుడు చాలా ఈజీగా మూవ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ blouse నెక్కి అయితే ఎటువంటి హెమ్మింగ్ పట్టి వేయలేదండి, జస్ట్ నార్మల్గా ఉల్టా తిప్పేసి కుట్టామన్నమాట. సో అలా చేస్తేనే మనకి ఇలాగేమైనా పట్టీలు పెట్టినా లేస్ పెట్టినా నీట్గా అనుగుతుంది. అదే మనం డైరెక్ట్గా హెమ్మింగ్ పట్టి పెట్టి తర్వాత ఇవన్నీ పెట్టాలంటే కొంచెం ఎత్తు ఎక్కువైపోయి లుక్ అనేది పాడైపోతుంది. సో ఎప్పుడైతే నేను ఇక్కడ మీకు సింపుల్గా చూపిస్తున్నాను, ఈ విధంగా నార్మల్గా మనకి ప్రాక్టీస్ అయిపోయినాక ఈ విధంగా పెట్టేయచ్చు. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ మూలకు కార్నర్ మనం కరెక్ట్గా సెట్ చేసుకొని ఇంకో మూలకు కూడా ఇదే విధంగా సెట్ చేసుకొని పైన వైపున కుట్టయితే వేసేసుకోవచ్చు అనమాట. కానీ ఇది ప్రాక్టీస్ మీదనే వస్తుందండి. ఇప్పుడు నేను చెప్పే టిప్ కొత్త వాళ్ళకు కూడా ఈజీ అన్నాను కదా, సో ఇప్పుడు ఆ టిప్ అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా పట్టీని పైన వైపున ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకు చేయాలి అని అంటే ఆ పోగులు అనేవి బయటికి రాకుండా ఉంటాయండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టార్ట్ చేసుకోవాలి కుట్టేది.
ఇలాగా ఒక కార్నర్ నుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. ఆ కుట్టు కూడా మొత్తం కార్నర్కే పడాలండి, మళ్ళీ మధ్యలో కొంచెం వంకర వంకర లాగా రాకుండా కరెక్ట్గా స్ట్రెయిట్ లైన్ వచ్చేటట్టు వేసుకోవాలి. పైన మాత్రం రఫ్ ఖచ్చితంగా ఇవ్వాలి. రఫ్ కుట్టు అంటే తెలుసు కదా, ముందుకి వెనక్కి జరుపుకుంటూ కుడతామన్నమాట. అలా కుట్టడం వల్ల ఇంకా పట్టి అసలు ఊడే ఛాన్సే ఉండదు అనమాట. ఎప్పుడైనా సరే ఏ కుట్టు స్టార్ట్ చేసినా సరే ఖచ్చితంగా రఫ్ కుట్టు అయితే వేసుకోవాలి. సో సింపుల్గా ఇలా స్ట్రైట్గా కుట్టేసుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ నేను మార్క్ వేసి చూపిస్తాను చూడండి. ఇలా పట్టిని ఇలా స్ట్రైట్గా మనం కుట్టేసుకుంటాం కదా, కింద వరకు కుట్టు రాకూడదు, జస్ట్ ఆ కార్నర్ వరకు వదిలేసిన తర్వాత ఇక్కడ కింద ఒక లైన్ డ్రా చేశాను. అది ఎంత డ్రా చేశానంటే ఈ పట్టి వెడల్పు ఎంత ఉంటుందో అంత డ్రా చేయాలి. ఇక్కడ ఒకటిన్నర ఇంచులు ఉంది కదా, అక్కడ కూడా ఒకటిన్నర ఇంచులు మార్క్ వేసుకోండి. ఒక్క పాయింట్ తక్కువ తీసుకోండి, ఎందుకంటే మార్క్ వేసేటప్పుడు చాక్ పీస్ మార్క్ అనేది కిందికి వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం పట్టి వెడల్పు ఎంత ఉందో అంతైతే మార్క్ వేసేసుకున్నాం కదా. ఇలా స్ట్రైట్ ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాం. ఇక్కడ వరకు అయితే మొత్తం క్లియర్ ఉంది కదండి. అర్థం కాకపోతే కొంచెం బ్యాక్ వెళ్ళి మళ్ళీ చూడండి, అప్పుడు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఇంత డీటెయిల్గా చెప్తున్నానండి. సో చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు అసలు ఈ మధ్య కుడుతురని కూడా ఎవరు అన్నారు, ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది.
సో ఇప్పుడు నేను చూపించిన విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ వరకు క్లియర్ కదండి. మనం ఏం చేస్తాం, ఆ పట్టీని స్ట్రైట్గా తీసుకున్న తర్వాత ఈ విధంగా ఉల్టా వైపుకు మడత పెట్టి మళ్ళీ రైట్ సైడ్లో కూడా ఈ విధంగా పెట్టేసుకున్నాం. రెండు వైపులా ఒకటేసారి సెట్ చేసుకోవాలి. తర్వాత కింది పట్టీని పై వైపుకు ఫోల్డ్ చేసుకోవాలి. అర్థమైంది కదండి. ఇంతే. ఈ పట్టి ఫోల్డింగ్ ఎంతవరకు తీసుకున్నామంటే మనం కింద చాక్ పీస్ ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ వరకు ఫోల్డింగ్ చేసేసుకొని ఈ విధంగా పైకి మలిచేసుకొని సెట్ చేసుకోవాలి. మీకు కొంచెం ఎక్కువ తక్కువ అనిపిస్తే మీరు పట్టీని అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇంతే. ఇలా చేయడం వల్ల మూలలలో పర్ఫెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది. చూసిన ఇప్పుడే మీకు కనిపిస్తుంది కదా ఎంత క్లియర్గా ఉందో. అట్లా చాలా ఈజీ పద్ధతి అండి. డెఫినెట్గా మీకు నచ్చితే ప్లీజ్ ఇప్పుడే వీడియోని అయితే లైక్ చేయండి, ఎందుకంటే చాలా కొత్త టిప్ అనమాట. మీకు ఈజీగా ఉండడానికనేసి ఇంత డీటెయిల్గా అయితే చెప్తున్నాను. ఇలా స్క్వేర్ నెక్కి పట్టి వేయడంలో చాలా టిప్స్ ఉంటాయండి, కాకపోతే అన్నిటికంటే ఈజీ మెథడ్ అయితే ఇదండి. సారీ అండి, ఇక్కడ కెమెరా కొంచెం కింది వైపుకి జారిపోయినట్టు అయిందనమాట, నేను చూసుకోలేదు. కానీ మీకైతే స్టెప్ అయితే అర్థమైంది కదండి. అయితే ఇక్కడ రైట్ సైడ్లో ఫోల్డింగ్ అనేది ఊడిపోయింది, మీరు చూస్తున్నారు కదా. యాక్చువల్లీ నాకు వచ్చు కాబట్టి నేను డైరెక్ట్గా పెట్టేస్తున్నాను, కానీ అలా కాదండి. మీరు బిగినర్స్ అయితే మాత్రము రెండు వైపులా ఫస్ట్ ఒక చిన్న పిన్ ఏమైనా పెట్టేసుకోండి, దాంతో ఇంకా జరగదు, కుట్టేయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అలా చెప్తున్నాను కదా, ఒకవేళ మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇంకా ఆటోమేటిక్గా మీరు డైరెక్ట్గా కూడా పెట్టేస్తారు. సింపుల్గా చెప్పాలంటే క్లాత్ని లోపల వైపు కొంచెం ఎక్కువగా తొయ్యాలన్నమాట. అంటే ఎక్కువ లోపలికి ఫోల్డింగ్ చేస్తేనే మీకు ఆ షేప్ అనేది వస్తుంది. కొంతమంది ఏం చేస్తారు, చిన్న ఫోల్డింగ్ ఇస్తారు, అప్పుడు ఏమవుతుంది, షేప్ అనేది కరెక్ట్గా రాదు. ప్లస్ మళ్ళీ కస్టమర్ వేసుకున్నాక కూడా ఆ మూలలో నిలబడినట్టుగా వస్తుందన్నమాట. అప్పుడైతే చూడడానికి కూడా లుక్ బాగుండదు. కాబట్టి ప్రతి ఒక్క టిప్ అయితే ఇంపార్టెంట్. అయితే ఇక్కడ వచ్చేసి చూసిన మూలలలో వచ్చేటప్పటికి సూదిని బట్టలోకి దింపి పెట్టి తర్వాత మనం ఇలాగ పాదంని కొంచెం లేపి ఇప్పుడు బ్లౌజ్ని తిప్పుకోవాలన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్. మనం బ్లౌజ్ని తిప్పేటప్పుడు సూది పైకి ఉందనుకోండి, మనకి నిలబడదు అక్కడ, మళ్ళీ బయటకు వచ్చేస్తుంది blouse. కాబట్టి సూది అందులో పెడితే అక్కడ పాయింట్లో ఫిక్స్ అయి ఉంటుంది. తర్వాత మనం పాదంని లేపేసి మనం తిప్పుకొని మనకు అనుగుణంగా సెట్ చేసుకున్న తర్వాత కుట్టడం స్టార్ట్ చేసుకోవాలి. ఇలా జస్ట్ మూలలలో మనం ఆ జాగ్రత్తలు తీసుకుంటే చాలండి, కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. అలాగే మనం బార్డర్ సెట్ చేసుకున్నప్పుడు కూడా చూసుకోవాలి, ఇంత వెడల్పు అక్కర్లేదు, చిన్నగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే మొత్తం ఆకుల డిజైన్ వచ్చింది కదా, సో హ్యాండ్స్ కూడా ఆ డిజైన్ వచ్చింది కాబట్టి రెండు ఇలా మనం కలిపి ఇలా మనం డైరెక్ట్గా blouse చూసినప్పుడు మాత్రం లుక్ అనేది బాగుంటుంది అనమాట. అందుకని ఇంత వెడల్పు తీసుకున్నాను, లేదంటే ఒక హాఫ్ ఇంచో వన్ ఇంచో కూడా సరిపోతుంది. అలాగే ఇక్కడ ఇందులో గోల్డ్ కలర్ బార్డర్ కూడా ఇచ్చారు కదండి, అలా రెండు కలర్స్ వచ్చినప్పుడు కూడా సరే. అంటే ఇప్పుడు గోల్డ్ రెడ్ బార్డర్ రెండు ఉంది లోపల సైడ్, అది మనం జస్ట్ రెడ్ కలర్ ఒక హాఫ్ ఇంచు, గోల్డ్ కలర్ ఒక హాఫ్ ఇంచ్ వచ్చేటట్టుగా ఫోల్డ్ చేసుకొని కూడా పెట్టేసుకోవచ్చు. అంటే ఒకవేళ బార్డర్ ఎక్కువ ఉందనుకోండి, మొత్తం కట్ చేసి కుట్ల కోసం కొంచెం పెట్టుకోవాలి లోపలికి, అది ఫోల్డింగ్ చేసేసి ఈ విధంగా కుట్టేసుకుంటే కూడా లుక్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇప్పుడైతే ఇక్కడ వరకు మొత్తం కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు సైడ్లో కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా కుట్టు వేసేటప్పుడు మాత్రం అది మనం చెక్ చేసుకోవాలి, మూలలో కరెక్ట్ వచ్చిందా లేదా అనేసి. కొంచెం ఏమన్నా లేస్తున్నట్టు అనిపించినా అది తప్పే అండి, అక్కడ ఆపేసుకోవాలి. మళ్ళీ అక్కడ ఇప్పి కరెక్ట్ సెట్ చేసుకున్న తర్వాతనే కుట్టేసుకోవాలి. ఇప్పుడైతే మీకు ఇక్కడ డైరెక్ట్గా చూస్తేనే తెలుస్తుంది కదా blouse ఎంత బాగా అణిగింది అనేసి అని. ఇలా ఇప్పుడు ఈ మూడు మూలల కుట్టయితే వేసేసుకోవాలి.
ఇలా మీకు ఎక్కడైనా పట్టి లేచినట్టు అనిపించినా ఉబ్బినట్టు అనిపించినా కుట్టొద్దండి, ఖచ్చితంగా తర్వాత ప్రాబ్లం వస్తుంది. అందుకని పర్ఫెక్ట్గా ఇలా నార్మల్గా చూసినప్పుడే మనకు ఒక ఐరన్ చేసినట్టుగా కనిపించాలన్నమాట, అణిగిపోయినట్టుగా. అప్పుడే సైడ్ కుట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం స్టార్ట్ చేస్తున్నాం కదండి, ఈ పైన ఫోల్డ్ చేసిన క్లాత్ వచ్చేసి మళ్ళీ ఇంకొంచెం లోపలికి ఫోల్డ్ చేసి ఫస్ట్ అక్కడ కుట్టు నుంచే స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం స్టార్ట్ చేసేటప్పుడు ఏమైనా దారాలు అవి బయటికి వస్తుంటాయి కదా, వెంటనే కట్ చేసుకోవాలండి. చాలామంది ఏం చేస్తుంటే లాస్ట్కి కట్ చేద్దామని చెప్పి వదిలేస్తూ ఉంటారు. అది అలవాటు తప్పండి. ఎందుకంటే లాస్ట్కి వచ్చేటప్పుడు మనం ఏదో ఒకటి మర్చిపోతాము. కస్టమర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇలా దారాల పోగులు చిన్న చిన్నవైనా సరే ఆ బయటికి వస్తే అవి అసలు లుక్ బాగుండదు. నేను ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకునే టైంలో మా మేడం నాకు ఫస్ట్ ఇదే నేర్పించారండి, అలా దారాల పోగులు అసలు కనిపించొద్దు, చాలా నీట్గా ఉండాలి ఫినిషింగ్ అనేసి. ఇంకా నాకైతే అదే అలవాటు అయిపోయింది అనమాట. ఎక్కడ దారం పువ్వు కనిపించినా ఫస్ట్ అది కట్ చేసేయాలి, లేకపోతే తృప్తి అనేది ఉండదు అనమాట. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చేసిందో. మీకైతే టిప్ బాగా నచ్చిందని అనుకుంటే నచ్చితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, ఎవరికైనా అవసరం అని కూడా షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కొత్త కొత్త ఈజీ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటానండి. సో ఇక్కడ చేతి పైన వచ్చిన ఆకులకి ఇలా బార్డర్లో వచ్చిన ఆకులకి అలా ఎదురెదురు ఉన్నాయి కదా, సో అది వేసుకున్నప్పుడైతే దీని లుక్ ఇంకా బాగుంటుందండి. ఇక్కడైతే యాక్చువల్గా డోరీకి వచ్చేసి క్లాత్ అండ్ హ్యాంగింగ్ పెడదాం అనుకున్నాను, కానీ క్లాత్ అస్సలు మిగలలేదనమాట. సో ఉన్నదంతా అలా చిన్నగా అయితే పెట్టేశాను.
సో మీకు అయితే వీడియో నచ్చిందని అనుకున్నా, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా అవసరం అని కూడా షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.